అయ్యో అట్టర్ ప్లాపా, మేల్కొన్న వైజాగ్ హిందూసా, అసలు ఏమిటి? Karunakar Sugguna మరియు లలిత్ కుమార్ అనే ఇద్దరు సహోదరులు విశాఖపట్నంలో ఒక హైందవ చైతన్య ర్యాలీ అని ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. ఆ ర్యాలీ కోసం వీరిరువురు చాలా ప్రయాసపడ్డారు. సమయం చాలా తక్కువైనప్పటికీ కూడా అనేకులకు విషయాన్ని తెలియజేశారు. సోషల్ మీడియా ద్వారా మరియు ఆఫ్లైన్లో కూడా వారు చాలా ప్రచారాలు చేశారు. అలాగే ఆ ర్యాలీ కోసం సోషల్ మీడియాలో ముఖ్యంగా వారి ఛానల్లో అనేకమైన గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేస్తాము, రథాలు వస్తాయి, అవి వస్తాయి అని చాలా విషయాలు ప్రచారం చేయడం జరిగింది. అయితే తీరా ర్యాలీ జరిగింది. ర్యాలీ ఎలా జరిగింది, దానికి విశేషాలు ఏమిటి అని పరిశీలన చేస్తే వారు చెప్పినట్లుగా ఒక్కటి కూడా కనబడలేదు. అసలు వైజాగ్లో ఆ హడావిడే కనబడలేదు. ఏదో ర్యాలీ అన్నారు కాబట్టి కొంతమందికి ర్యాలీ చేసేసారు. ఇంకా చెప్పాలంటే జనం కూడా పెద్దగా రాలేదు. ఇంకా మీటింగ్ సమయానికి అయితే అసలు జనమే లేరు. ఎందుకనంటే Karunakar Sugguna రిలీజ్ చేసిన ఆ యొక్క ప్రసంగ వీడియో ఒకసారి చూడండి. పాపం జనం లేక వెలవెలబోతూ Karunakar Sugguna గారు మాట్లాడాలా లేదా అన్నట్లు కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్లో ఆయన మాట్లాడడము మనం ఆ వీడియోలో చూస్తాం. కనీసం ఒక్క డ్రోన్ షాట్ అయినా ఉందేమో, జనాలు ఎలా వచ్చారో చూద్దాం అంటే ఒక్క డ్రోన్ షాట్ కూడా లేదు. ఎందుకంటే ఒకవేళ అటువంటి డ్రోన్ షాట్ పెడితే ఆ వచ్చిన తక్కువ మందిని చూసి ఇంకా సమాజంలో వీరుకున్న ఆ చిన్న పేరు కూడా పోతుందన్న భయంతోనేమో మరి మొత్తానికి ఆ డ్రోన్ షాట్స్ కూడా పెట్టలేదు. అంతేకాదు ఆ ర్యాలీ విషయమే Karunakar Sugguna స్పందిస్తూ ఈసారి నెక్స్ట్ టైం మాత్రం చాలా గ్రాండ్గా చేస్తాము, తక్కువ వ్యవధి వలన అంతగా చేయలేకపోయాము, ఆయన మొత్తానికి చాలామంది వచ్చారు, అయితే మీటింగ్ టైం అప్పుడు వెళ్ళిపోయారు అని ఇటువంటి మాటలు Karunakar Sugguna నోటి నుంచి రావడం మనం వింటేనే మనకు అర్థమైపోతుంది ఆ ర్యాలీ ఎంత సక్సెస్ఫుల్గా ఎంత గ్రాండ్గా జరిగి ఉంటుందో.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో ప్రారంభమైంది. అయితే స్పీచ్ టైంకి చాలామంది డ్రాప్ అయిపోయారు. కానీ ఓవరాల్గా ర్యాలీలో పాల్గొన్నదైతే పెద్ద సంఖ్య. ఇదే ఉత్సాహంతో రాజమండ్రిలో జరగబోయేటటువంటి ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నాం. అక్కడ ఇంతకు మించి విజయవంతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తగినంత సమయం తీసుకుంటున్నాం. ఒక పెద్ద ఎత్తున జనసందోహం హాజరయ్యే విధంగా శక్తివంచన లేకుండా మనం ప్రయత్నం చేస్తాం. మరి ఈ
అంటే ఆ ర్యాలీ మొత్తం ఫ్లాప్ అయిపోయింది. దాదాపుగా 80% ఉన్న హైందవ ప్రజలలో కనీసం కొంతమంది కూడా రాలేదే. ఎవరైనా క్రైస్తవులు ఏదైనా ర్యాలీ చేస్తే క్రైస్తవ సమాజం చాలా తక్కువ మంది అయినను తండోపతండాలుగా కొన్ని వేల మంది క్రైస్తవులు రావడం జరుగుతుంది. కానీ వీరు 80% హైందవులు ఉన్నారు. అంత 80% హైందవ ప్రజలు వారిలో కనీసం కొంతమంది అయినా ఎందుకు ర్యాలీకి రాలేదు, అసలు ఏం జరిగి ఉంటుంది? దీన్ని కొంచెం ఆలోచన చేస్తే ఈ ఇద్దరు సోదరులు అనగా Karunakar Sugguna, Lalit Kumar వీరు ఒకవేళ నిజంగానే వారికి హిందుత్వం కోసం ప్రయాసపడినట్లయితే ఖచ్చితంగా జనాలు వచ్చేవారు, ఖచ్చితంగా వారి సపోర్ట్ ఉండేది అని నాకు అనిపిస్తుంది. కానీ వీరు మాట్లాడితే ఏదో హిందుత్వాన్ని ఉద్ధరిస్తామని పేరు చెప్పుకొని మాట్లాడితే ఇతర మతాల మీద పడడము, సమాజంలో మత కల్లోలాలు, సమాజంలో మత ఘర్షణలు ఏర్పడడానికి మాట్లాడడము, నోరెత్తి ఇతర మతములను, ఇతర ధర్మాల దేవుళ్లను నోటుకొచ్చినట్లు దూషించడం, ఇదంతా సమాజంలో అనేక మంది చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, పరిశీలన చేస్తున్నారు. ముఖ్యంగా హైందవ సహోదరులలో కూడా చాలా మంది విఘ్నులు, సత్యాన్వేషకులు, యథార్థవంతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ వీరిని చూస్తున్నారు, వారికి అర్థమైపోతుంది ఏదో లాభాపేక్షతో హిందుత్వం అనే పేరుతో వీరేదో చేస్తున్నారు అన్న విషయము అందరికీ అర్థమైపోతుంది. వీరి వలన సమాజంలో మత ఘర్షణలు వస్తాయి, వీరి వలన సమాజ శ్రేయస్సుకు ఇబ్బంది అన్న విషయము హైందవులలో అనేక మందికి అర్థమైంది, గ్రహించారు అని నాకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అందుచేతనే ఇంతమంది హైందవ ప్రజలు ఉన్నప్పుడు కూడా కనీసం ఎవరు రాకుండా వెలవెలబోయినట్లుగా అయిపోయింది ఆ ర్యాలీ. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఆ ర్యాలీ. ఆ ర్యాలీలో మాట్లాడినప్పుడు కూడా కరుణాకర్ మాటలు వినండి. సముద్రం ఎరిపెట్టినట్లుగా ఇది చేసేస్తాం, అది చేసేస్తాము, నేను మరణాయుధం అవుతాను, మరణ శాసనం అవుతాను అంటాను. అసలు మరణ శాసనం అంటే అర్థం తెలుసా కరుణాకర్ బ్రదర్?
పాలిట నేను ఆయుధాన్ని అవుతాను, మారణాయుధాన్ని అవుతాను, మరణ శాసనాన్ని కూడా అవుతాను.
వీలునామా అంటారు. మరణ శాసనం అనే పదము వీలునామాకు ప్రాచీన పదము కాబట్టి వీలునామాను అవుతాను అంటున్నారు. కాబట్టి పదం యొక్క అర్థం తెలియకుండా ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు కరుణాకర్. అంటే రైమింగ్ బాగుందని వాడేస్తూ ఉన్నారు. క్రైస్తవులను పట్టుకుని సన్నాసులని మాట్లాడదు. ఎవడి సన్నాసం నేను చూస్తుంటేనే అర్థమైపోతుంది. చనిపోయిన వాడు ఆయన యొక్క రక్తము యేసు ప్రభు అని ఏదేదో మాట్లాడుతున్నావు. మరి రామాయణంలో రాముడు ఎన్నిసార్లు దెబ్బలు తినేశాడు? నేను వస్తున్నాను కదా, మొత్తం అన్ని విషయాలు కూడా చాలా కూలంకషంగా మాట్లాడదాము. ఒక మనిషి బంధకాలలో ఉంటే అతని కొరకు ఎవరో ఒకటి పరిహారం చేయాలి అని వేదాలు కూడా తెలియజేస్తున్నాయి కదా. అతని పుణ్యం యొక్క ఫలితంగా ఇతరులు విమోచించబడతారు అని కూడా వేదాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఇవేవి తెలియకుండా నోటికొచ్చినట్లుగా యేసుప్రభువారిని దూషించడం, నోటికొచ్చినట్లు ఇతర మతములను దూషించడము, ఇవి ఏమాత్రం మంచివి కాదు కరుణాకర్ సుగ్గున. అందుచేత ఈ విషయాలు తెలివైన హైందవ ప్రజలకు అర్థమైపోయింది. తెలివిలేని కొంతమంది బర్రెల్లాంటి వారు మాత్రం నిన్ను వెంబడిస్తున్నారు. అందుచేతని ఎంత ప్రయాసపడి ఎంతో కష్టపడిన ఆ ర్యాలీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కరుణాకర్ సుగ్గున. నీ ప్రయాస మంచిదే, కానీ నీ ప్రయాస సరైన విధానంలో ఉంటే ఆ హిందూ మతం కోసం ఏదైనా చేయడానికి నువ్వు ప్రయాసపడినట్లయితే ఖచ్చితంగా జ్ఞానులైన హైందవ ప్రజలు నీకు సపోర్ట్ చేసేవారేమో. కాబట్టి ఇంకా ఎంతకాలము అమాయకమైన హైందవ ప్రజలను మోసగిస్తావు? నీ యొక్క స్వలాభం కోసం స్వార్థముతో వద్దు కరుణాకర్ సుగ్గున. ఏమంటున్నావు? హైందత్వం ప్రమాదంలో ఉందా? హైందవులు ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నారా? ఎందుకు ఈ అబద్ధాలు? 80% ఉన్న హైందవ ప్రజలను 1% ఉన్న క్రైస్తవ ప్రజలు ఇబ్బంది పెట్టేస్తారా? 1% ఉన్న క్రైస్తవ ప్రజలు 80% ఉన్న హైందత్వం లేకుండా చేసేస్తారా? అలా చేసేసే ప్రమాదం వచ్చేసిందా? ఎందుకు ఈ యొక్క అబద్ధాలు మాట్లాడడము? అనేక సంవత్సరాలు భారతదేశాన్ని ముస్లిం రాజులు పరిపాలించారు.
అనేక సంవత్సరాలు క్రైస్తవ సంబంధితమైన బ్రిటిష్ వారు పరిపాలించారు. అయినప్పటికీ కూడా భారతదేశము ఏమి క్రైస్తవ రాజ్యం అయిపోలేదు, భారతదేశము ముస్లిం రాజ్యం కూడా అవ్వలేదు. ఇప్పుడు భారతదేశాన్ని హైందత్వానికి సంబంధించిన అధికారులే పరిపాలిస్తున్నారు. పైగా హైందవ భావజాలము, మతోన్మాద లక్షణాలు కలిగిన వారు కూడా పరిపాలనలో కొందరు ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులలో హైందత్వానికి ఎందుకు ప్రమాదం వస్తుంది అంటే, హైందత్వము అంత వీక్ అయిన మతమా, అంత బలహీనమైన మతమా? హైందవులు అంత వీక్ పర్సన్సా, అంత బలహీనులా, చేతకాని వాళ్ళ, అందుచేతన హైందత్వం అంతా లేకుండా అయిపోతుంది అని నువ్వు మాట్లాడుతున్నావు? లేకపోతే నీ స్వార్థం కోసము క్రైస్తవ్యాన్ని బూచిగా చూపించి హైందవుల యొద్ద నుంచి లాభం పొందడానికి ప్రయాసపడుతున్నావా? ఈ విషయాన్ని తెలివైన హైందవ ప్రజలందరికీ అర్థమైపోతుంది. నీవు ఏదో స్వార్థంతో ఇది పనిచేస్తున్నావు, మీ ఇద్దరు ఏదో వ్యాపారం కోసం అమాయకమైన హైందవ ప్రజలకి జేబులు కొల్లగొట్టడానికి ఇదంతా ప్లాన్ చేశారనే విషయం తెలివైన హైందవ ప్రజలకు అర్థమైపోతుంది. అందుచేతనే మీరు చేసే కార్యక్రమాలకి చాలా దూరంగా ఉంటున్నారు. పైగా హిందూ మతమును దేశమును కలిపి మాట్లాడేస్తావు. ఒక మాట గమనించు, భారతదేశము కేవలం హిందూ మతమునకు సంబంధించిన వారిది మాత్రమే కాదు. కళ్ళు తెరుచుకొని ఆలోచన చేయి, జ్ఞానం ఉందా లేదా ఒకసారి ఆలోచించే. భారతదేశంలో అన్ని మతాల వారు ఉన్నారు, అన్ని సంస్కృతుల వారు ఉన్నారు, అలాగే ఏ దేవుడు లేడు అని నమ్మే నాస్తికులు కూడా ఉన్నారు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిది భారతదేశం, అంతేగాని కేవలం హిందువులదే భారతదేశము అని ఇటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడద్దు. దాని వలన అమాయకమైన హైందవ ప్రజలను రెచ్చగొట్టి నీవు లాభం సంపాదించడానికి ప్రయత్నం చేస్తున్న కరుణాకర్ సుగ్గున. అంత మాత్రం కాదు, మీ ఇద్దరి వెనకాతల రాజకీయ కోణం, రాజకీయ కుట్ర ఉందన్న విషయం కూడా కనబడుతూ ఉంది. కాబట్టి కరుణాకర్ సుగ్గున ఇలా అబద్ధాలతో ముసుగు వేసుకొని ఏదో లాభం సంపాదించడానికి అమాయకమైన హైందవ ప్రజలకి సెంటిమెంట్స్తో ఆడుకోవద్దు. నువ్వు ఎంత అబద్ధాలు చెబుతూ, ఎంత మోసాలు చేస్తూ, పావురాన్ని చూపించి ఇదిగో ఇవి పాము, ఇది పాము, మనల్ని కరిసేస్తుంది కాబట్టి దీన్ని చంపేయండి అని చెప్పేస్తే నిన్ను ఫాలో అయ్యే అమాయక బర్రెలు నీ మాటలు వింటాయేమో, కానీ విఘ్నులైన వారందరికీ అర్థమవుతుంది, అది పావురం కదరా, పావురం మనకేం ఇబ్బంది చేస్తుంది అని. అలాగే క్రైస్తవ్యాన్ని బూచిగా చూపించి హైందత్వం నాశనం అయిపోతుంది, హైందత్వం ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది అని ఇటువంటి అబద్ధాలు చెబితే విఘ్నులైన హైందవ ప్రజలు ఎవరు కూడా మోసపోరు. మరలా చెప్తున్నాను, వారు మోసపోరు. నీ యొక్క అజ్ఞానాన్ని, నీ యొక్క అబద్ధాలను వారు ఎంత మాత్రం వెంబడించరు అని చెప్పడానికే మొన్న జరిగిన ర్యాలీయే నీకు ఒక సూచనగా కనబడుతుంది. కాబట్టి హైందత్వాన్ని ఉద్ధరిస్తానని చెప్పుకొని ఇతర మతాల మీద, ఇతర ప్రజల మీద, అలాగే వారి యొక్క దేవుళ్ళ మీద నోటికొచ్చినట్లు మాట్లాడడం అనేది మంచిది కాదు. మాట్లాడితే క్రైస్తవులు మా దేవతలను దూషిస్తారు, మా దేవతలను దూషిస్తారు అని 100 సార్లు నోటికొచ్చినట్టు మాట్లాడతావు. కానీ మరి నువ్వు యేసుప్రభువారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, మరియమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అప్పుడు నీ నోరు ఏమైపోయింది, నీ జ్ఞానం ఏమైపోయింది, నీ ఆలోచన ఏమైపోయింది? ఎవరో జ్ఞానం లేని వారు నోరు జారి తిట్టి ఉండవచ్చు. మరి నువ్వు యేసుప్రభుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు, ఇష్టం వచ్చినట్టు తిడతావు, అది దూషణ కాదా? ఎవడైనా శివుణ్ణి దూషిస్తే నరికేస్తాను, పోగులెట్టేస్తానని నిన్ను మాట్లాడతావు కదా, మరి యేసుప్రభుని నువ్వు దూషిస్తావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. కొంచెం ఆలోచన చేయి. అబద్ధాలు చెప్పి ఎల్లకాలము కొనసాగలేము, అబద్ధాలు చెప్పి ఎల్లకాలం ముందుకు వెళ్ళలేము అని ఆలోచన చేసి నిజంగా సమాజానికి, హైందవ ప్రజలకు, అలాగే భారతదేశానికి లాభం కలిగే ఏమైనా కొన్ని మంచి పనులు చేయి. అంతే తప్ప భారతదేశంలో మత ఘర్షణలు కలిగించి, మత కల్లోలాలు కలిగించి భారతదేశాన్ని విడగొట్టే పనులు చేయొద్దు. నువ్వు భారతదేశాన్ని విడగొట్టే పనులు చేస్తున్నావు, భారతదేశంలో చిచ్చులు పెడుతున్నావు, మరలా అంటావు ఈ యొక్క క్రైస్తవులు భారతదేశాన్ని విడదీసేస్తారు అని ఇటువంటి అబద్ధాలు మాట్లాడుతున్నావు. కాబట్టి Karunakar Sugguna, నీ అబద్ధాలను నమ్మే రోజులు పోయాయి. నీ అబద్ధాలను మీ హైందవులే నమ్మడం లేదు. అందుచేతన ర్యాలీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అలాగే అనేక మంది తెలివైన హైందవ ప్రజలు కళ్ళు తెరిచారు, చూస్తున్నారు, విషయం వారికి అర్థమవుతుంది. సమాజానికి పనికొచ్చి ఏమైనా మంచి పనులు చేయాలని నీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా మారు మనసు పొందాలని నీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. May God bless you. Praise the Lord.